పడవ గట్టు కట్టేసి తెడ్డుంది, పడవ ఉందమ్మా, తెడ్డుంది, పడవ ఉంది, ఎలా తెడ్డేయాలో కూడా తెలుసు. కానీ పడవ ఏమై ఉండాలి? నీ జీవితం కూడా అనేక రకాల కట్టుబాట్ల చేత, పాపము చేత శపించబడిన జీవితంతో నువ్వు కట్టబడ్డావేమో. నువ్వు రకరకాల ప్రయోగాలు చేసి ఏం చేస్తున్నావంటే, నేను ఆ తీరానికి, ఆశీర్వాదాల తీరానికి మా నేను వెళ్ళాలి, దేవుని దగ్గరికి నేను వెళ్ళాలి, ఉద్యోగాలు పొందుకోవాలి, సమాధానాన్ని పొందుకోవాలి, మా బిడ్డలకు ఉద్యోగాలు చేయాలి, పెళ్లిళ్ళు చేయాలి, నా స్థితి బాగుండాలి అనుకుంటున్నా. చాలా మంది జనాలు ఏమంటుంది తెలుసా, మాకు అస్సలు కలిసి అస్సలు కలిసి రావట్లా. ఎందుకంటే నువ్వు దేవునితో కలిసి లేవు కాబట్టి. నీకెందుకు కలిసి రావట్లా తెలుసా? నువ్వు దేవునితో నడవడం లేదు, నువ్వు దేవునితో కలిసి నడవడం లేదు, నువ్వు ఒక్కడే నడుస్తున్నావు ఆయన లేకుండా. ఆయన లేకుండా అన్ని ప్రదేశాలకు వెళ్ళిపోతున్నావు కాబట్టి ఆయన లేకుండా మా నాకు వేరుగా ఉండి నువ్వేమీ చేయలేవు. నీ జీవిత నావ ఎక్కడో కట్టబడింది, దాన్ని తెంచుకున్నప్పుడే నువ్వు ఆ తీరానికి, ఏ తీరం? ఆరోగ్యం అనే తీరం, ఆశీర్వాదం అనే తీరము, ఉద్యోగం అనే తీరము, సమాధానం అనే నీ బిడ్డల భవిష్యత్తు అనే తీరానికి చేరాలంటే కట్టబడినటువంటి ఆ తాడేదో నువ్వు తెలుసుకొని ఏం చేయాలి? ఏదో పాపపు తాడు నేను కట్టేస్తుంది నీ జీవితాన్ని. అది అర్థం కాక ఆ పాప మూట కట్టుకొని నువ్వు ఎక్కడికి వెళ్ళలేకపోతున్నావు ముందుకి. అది ఏదో నీకే తెలుసు, దాన్ని ఏం చేయాలి? కట్ చేయి. అప్పుడు వెళ్ళాల్సిన తీరానికి నువ్వు వెళ్ళగలవు. ఎజ్రా అంటున్నాడు.